పైరసీ విషయంలో సినీ ఇండస్ట్రీకి బిగ్ రిలీఫ్ దక్కిందా? కీలక నిందితుడి అరెస్టుతో పైరసీ డొంక కదలబోతోందా? సైబర్ క్రైమ్ టీం దర్యాప్తులో పైరసీ గ్యాంగ్ గుట్టు రట్టు కానుందా? ఇంతకీ పైరసీ నిందితుడు సైబర్ క్రైమ్ పోలీసులకు ఎలా బుక్ అయ్యాడు?
సినీ పరిశ్రమను పట్టిపీడిస్తున్న పైరసీ భూతాన్ని తరిమికొట్టేందుకు ఇండస్ట్రీ పెద్దలు నడుం బిగించడంతో ఎట్టకేలకు ఒక అడుగు ముందుకు పడింది. కొత్త సినిమాలను పైరసీ చేస్తున్న ఏపీకి చెందిన కిరణ్ కుమార్ అనే నిందితుడిని సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయన్ను విచారించడంతో పైరసీకి సంబంధించిన కీలక విషయాలు బయటపడ్డాయి. ఇప్పటి వరకు అరవై ఐదు సినిమాలను పైరసీ చేసినట్లు పోలీసులు గుర్తించారు. సినిమా థియేటర్లో జేబులో మొబైల్ పెట్టుకుని సినిమా మొత్తం రికార్డ్ చేస్తున్నట్లు తేల్చారు. సినిమా విడుదలైన మరుసటి రోజే టెలిగ్రామ్లో పెట్టి ఒక్కో సినిమాకు ఎనభై వేల రూపాయలు వసూలు చేస్తున్నట్లు వెల్లడించారు. పైరసీ సినిమాల ద్వారా వచ్చే కమిషన్ డబ్బును క్రిప్టో కరెన్సీ రూపంలో తీసుకుంటున్నట్లు తేలింది.
హై ఎండ్ మొబైల్స్ తీసుకొని ఆ మొబైల్స్ తోటి రికార్డ్ చేస్తారనమాట. జేబ్ ప్యాకెట్లా పెట్టుకోవడము, షర్ట్ ప్యాకెట్లా కానీ, లేకపోతే ఏదన్నా బాక్స్ అంటే పాప్కార్న్స్ బాక్సెస్ ఉంటాయి కదా, అవిట్లా పెట్టుకొని మామూలుగా అంటే ఫోన్ అక్కడ పెట్టినట్టే ఉంది ఉన్నట్టు చూపించుకొని రికార్డింగ్ అనేది చేస్తారనమాట.
రెండు వేల పంతొమ్మిది నుంచి సినిమాల పైరసీకి పాల్పడుతున్నట్లు సైబర్ క్రైమ్ పోలీసులు తెలిపారు. ఏసీ టెక్నీషియన్ గా పనిచేసే కిరణ్ కుమార్ పైరసీ అలవాటులో భాగంగా ఇటీవల హ్యాష్ ట్యాగ్ సింగిల్ అనే సినిమాను కూడా పైరసీ చేశాడు. అయితే దీనిపై film chamber anti piracy cell ప్రతినిధి ఎర్ర మణీంద్రబాబు సైబర్ క్రైమ్ కి ఫిర్యాదు చేశారు. ఈ కేసుపై స్పెషల్ ఫోకస్ పెట్టిన సైబర్ క్రైమ్ పోలీసులు ఎట్టకేలకు గుట్టు రట్టు చేశారు. ఏపీకి చెందిన కిరణ్ కుమార్ ను అదుపులోకి తీసుకున్నారు. ఆయనపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. భారీ బడ్జెట్ చిత్రాలే లక్ష్యంగా కిరణ్ కుమార్ పైరసీ కార్యకలాపాలు కొనసాగించినట్లు గుర్తించి పోలీసులు షాక్ అయ్యారు.
డిజిటల్ మీడియా వాళ్ళకి ఇస్తారనమాట. డిజిటల్ మీడియా వాడు ఏంటంటే ఒక కోడ్ అనేది పెడతారు థియేటర్కి. అంటే ప్రతి థియేటర్కి ఇచ్చేటప్పుడు ఒక కోడ్ అనేది దాంట్లో ఎన్క్రిప్టెడ్ కోడ్ అనేది పెడతారు. కోడ్ బేస్ చేసుకుని ఏ థియేటర్ నుంచి లీక్ అయిందో వాళ్ళు మనకి ఇస్తారు. సో ఆ థియేటర్ ఏ థియేటర్ అయితే లీక్ చేసిందో, ఏ షోలో లీక్ అయింది, ఏ టైం అనేది కూడా మనకి డిస్క్రిప్షన్తో సహా ఇస్తారు.
మొత్తంగా కీలక నిందితుడు కిరణ్ కుమార్ ను విచారిస్తే పైరసీ నెట్వర్క్ లోని మరికొందరు బాగోతం కూడా బయటపడే అవకాశం ఉంది. ఇక గతేడాది పైరసీ వల్ల సినీ ఇండస్ట్రీకి దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల నష్టం వాటిల్లిందని తెలుగు ఫిలిం ఛాంబర్ అంచనా వేసింది. వందల మంది కష్టంతో కోట్లు పెట్టి నిర్మిస్తోన్న సినిమాలను పైరసీ చేస్తోన్న కిరణ్ కుమార్ లాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని టాలీవుడ్ డిమాండ్ చేస్తోంది.